హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్లో 13th November 6th December మనకి 2024లో వచ్చిన న్యూస్ ఏంటంటే, Central Recruitment Cell Army Ordnance Corps Centre నుంచి మనకైతే డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ సికింద్రాబాద్ నుంచి అయితే వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, టోటల్గా iti చేసిన వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, అలాగే ఎక్కువ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. మనకి iti చేసిన వాళ్ళకి అన్ని ట్రేడ్లు పక్కన పెట్టినట్లయితే ట్రేడ్స్మెన్ మేట్ ఒకటే 389 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి 10th class complete చేసి iti కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది క్లియర్గా ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మీరు ఏ విధంగా అప్లై చేయాలి, అసలు మనకి ఏజ్ ఎంత ఉండాలి, ఏ ఏ ట్రేడ్ వాళ్ళు ఏ ఏ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది అఫీషియల్గా వచ్చిన మనకి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే మనకి ఆర్మీ ఆర్డినెన్స్ కోర్ప్స్ సెంటర్ ఉందో అఫీషియల్ వెబ్సైట్ నేను తీసిన నోటిఫికేషన్ అనమాట. మనకి అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్లయితే టోటల్గా మనకి ఇందులో సివిల్ మోటార్ డ్రైవర్ ఓజీ అంటే 4 ఆర్డినరీ గ్రేడ్ అనమాట, 4 వేకెన్సీ ఉన్నాయి. అలాగే ఫైర్మెన్ 247 వేకెన్సీ ఉన్నాయి. అలాగే కార్పెంటర్ జాయింటర్ 7, అలాగే పెయింటర్ అండ్ డెకర్ అలాగే 5, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ 11, ట్రేడ్స్మెన్ మేట్ 389 అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి దీనికి ఏ రీజియన్లో ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయని చెప్పి క్లియర్గా ఇచ్చారు. మనకి వెస్ట్రన్ రీజియన్లో మనకి ట్రేడ్స్మెన్ మేట్కి సంబంధించి 330 వేకెన్సీ ఉన్నాయి. అంటే మీరు ఆన్లైన్ అప్లై సెలెక్ట్ చేసేటప్పుడు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారు, ఏ రీజియన్ సెలెక్ట్ చేసుకోవాలి, మీరు ఒకసారి చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. మనకు ట్రేడ్స్మెన్ మేట్కి అప్లై చేద్దాం అనుకుంటే ఎక్కువ వేకెన్సీస్ అనేవి వెస్ట్రన్ రీజియన్లోనే ఉన్నాయి కాబట్టి చూసుకొని ఒకసారి అప్లై చేయండి. అలాగే మనకి సౌత్ తెలంగాణలో అలా చూసుకున్నట్లయితే 40 వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కడున్నా సరే ఏ రీజియన్కైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి నోట్ కనుక చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ అనేది మనం ఆన్లైన్లో అప్లై చేయాలి. ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారో అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లై చేయాలి. 21 రోజులు టైం ఉంటుందన్నమాట. అంటే ఎప్పటి నుంచి ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిన దగ్గర నుంచి 21 రోజుల టైంలో మీరు ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మనకి 30వ తారీఖు అంటే నిన్న ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చింది కాబట్టి మనకి ఈ రోజు అంటే 30వ తారీఖు నుంచి లెక్కేసుకుంటే దాదాపుగా 20 రోజులు అంటే డిసెంబర్ 20వ తారీఖు కల్లా మీ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో మీరు వాళ్ళకి అప్లై చేయాలి, సరిపోతుంది. ఇంకా మీరు ఎటువంటి ప్రింట్అవుట్ కూడా వాళ్ళకి పంపించవలసిన అవసరం లేదు. కాకపోతే ఆ ప్రింట్అవుట్ తీసుకొని మీరు చాలా జాగ్రత్తగా దాచుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే అది మీకు ఫ్యూచర్ రెఫరెన్స్కి పనికొస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏజ్ చూద్దాం. మనకి civil motor driver ordinary grade చూసుకున్నట్లయితే 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూడండి, ప్రతిదీ కూడా ఏజ్ అనేది ఎంత అయితే ఇవ్వడం జరిగిందో దానికి SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు, ఎక్స్ సర్వీస్ మెన్స్కి వాళ్ళ వాళ్ళ సర్వీస్ని బట్టి 3 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎవరైతే 10th class complete చేసిన తర్వాత హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి మినిమం 2 years experience ఉందో వాళ్ళు సివిల్ మోటార్ డ్రైవర్స్కి అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఫైర్మెన్ చూసుకున్నట్లయితే 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. అలాగే 10th class complete చేసిన తర్వాత మీ దగ్గర ఫైర్మెన్కి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నట్లయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక కార్పెంటర్ జాయింటర్ చూసుకున్నట్లయితే 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. 10th class complete చేసిన తర్వాత iti చేసి మీకు మినిమం 3 సంవత్సరాల ట్రైనింగ్ ఉండాలంటే ఐటీఐలో 1 year చేస్తే అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా మీరు చేసి ఉండాలి. ఒకవేళ అలా లేని పక్షంలో ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే వర్క్ మ్యాన్ మీకు సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ప్రాపర్గా మీరు వాళ్ళకి ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక iti చేసిన మీ దగ్గర ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఒకసారి ప్రయత్నంగా మీ వంతు అయితే మీరు అప్లై చేయండి. ఇన్ కేస్ iti 1 year మీద అప్లికేబుల్ ఉంటే మీరు అప్లై చేయండి. కార్పెంటర్కి అప్లై చేద్దాం అనుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇక తర్వాత అప్లికేషన్ మరి ఇంకొక ఇంపార్టెంట్ విషయం అంటే ఏంటంటే ఏదైనా ఒకదానికి మీరు అప్లై చేయాలి. అంటే ట్రేడ్స్మెన్ మేటికి కానీ, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి కానీ, ఈ కార్పెంటర్కి కానీ, అంటే దేనికైనా ఒకదానికి మాత్రం ఒక పోస్ట్కి మాత్రం అప్లై చేయాలి. ఎందుకంటే అన్నింటికి ఎగ్జామ్ డేట్ అనేది ఒకే రోజు ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి మీరు ఆలోచించుకొని అప్లై చేయండి. ఇక పెయింటర్ చూసుకున్నట్లయితే 18 నుంచి 25 సంవత్సరాల మధ్య వరకు అప్లై చేయొచ్చు. మీకు ఐటీఐలో మినిమం పెయింటర్ ట్రేడ్ మ్యాన్ ఖచ్చితంగా 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఉండాలని చెప్తున్నారు. అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్న దీనికి అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు iti చేసి అప్రెంటిస్షిప్ చేస్తే ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఒకవేళ iti చేసిన వాళ్ళు కూడా మీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తుందా? ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే మీరు కూడా మీ వంతు ప్రయత్నంగా అప్లై చేయొచ్చు. ఎందుకంటే దీనికి ముందు ముందు నేను చెప్తాను. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వచ్చి 18 నుంచి 25 సంవత్సరాలు 10th class complete అయితే సరిపోతుంది. మినిమం మీకు respective trade duties 1 year experience ఉంటే సరిపోతుంది అనమాట. అంటే ఏదైనా పని చేసినట్టు మీకు 1 year experience ఉంటే సరిపోతుంది. ఇక ట్రేడ్స్మెన్ మేట్ మీద 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. 10th class complete చేసిన తర్వాత ఐటీఐలో ఏదైనా ఒక ట్రేడ్ చేసి ఉండాలి. అది కార్పెంటరా, కోపా, ఫిట్రా, ఎలక్ట్రీషియన్, డీజిల్ మెకానికా, ఏ ట్రేడ్ అయినా పర్లేదు. మీరు ట్రేడ్స్మెన్ మేట్ కంటే 10th class complete చేసిన తర్వాత iti చేయాలి. 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు eligible. SC ST 5 years, OBC 3 years, physical handicapped 10 years, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్కి 3 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. ఇక ఆల్రెడీ ఇది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అన్ని ఏజ్ రిలాక్సేషన్స్. ఇక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే మీరు మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది, ఆన్లైన్ అప్లై చేయాల్సి ఉంటుంది. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా మొబైల్ నెంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికే వస్తాయి. ఒకవేళ ఇంటికి లెటర్ పంపించకపోయినా సరే మీరు ఎప్పటికప్పుడు ఈమెయిల్ ఐడి అప్డేట్ చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ ఎప్పటికప్పుడు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి, ఇది మాత్రం మర్చిపోకండి. ఓకే, అప్లై చేసిన తర్వాత ఎటువంటి ప్రింట్అవుట్ కూడా మీరు వాళ్ళకి పంపించాల్సిన అవసరం లేదు. ఒకే పోస్ట్కి అప్లై చేయండి, నోటిఫికేషన్ మొత్తమైన ఒక పోస్ట్కి అప్లై చేయండి. ఎందుకంటే అన్నింటికి ఒకే రోజు ఎగ్జామ్ పడే అవకాశం ఉంటే మీరు లాస్ అవుతారు. కాబట్టి అలాగే ఒక్కదానికి అప్లై చేస్తే సరిపోతుంది. Okay, choice of exam centres అనమాట. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మీరు సపోజ్ హైదరాబాద్లో ఎక్కువ మంది ఉన్నారనుకోండి, <clears throat> హైదరాబాద్లో ఎక్కువ మంది పెట్టారు, వైజాగ్లో తక్కువ మంది ఎగ్జామ్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చారనుకోండి. ఒకవేళ వాళ్ళు రెండు ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ పెట్టలేకపోతే హైదరాబాద్లో ఎక్కువ మంది అప్లై చేస్తే ఒక్క మనకి కూడా హైదరాబాద్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనం ఆన్లైన్ అప్లై చేయలేదు కాబట్టి ఎక్కడ ఎన్ని ఎగ్జామ్ సెంటర్స్ ఇచ్చారన్నది మనకు ఇంకా క్లియర్గా తెలియదు. ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత అది అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి అడ్మిట్ కార్డులో పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయి. మీకు ఇంకొక విషయం ఏంటంటే ఫిజికల్ టెస్ట్, స్కిల్ టెస్ట్ ఉంటుందన్నమాట. అంటే కొన్ని కొన్ని వాటికి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, కొన్ని కొన్ని వాటికి స్కిల్ టెస్ట్ ఉంటుంది. అంటే ఫిజికల్ టెస్ట్ ఏంటంటే ట్రేడ్స్మెన్ మేట్ ఉంది కదా, దీనికి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ అంటే కార్పెంటరు, పెయింటరు, ఇక ఫైర్మెన్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికి స్కిల్ టెస్ట్ ఉంటుందన్నమాట. ఇవి ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు ఫిజికల్ టెస్ట్ కానీ స్కిల్ టెస్ట్ కానీ పాస్ అయిన తర్వాత మీకు రిటర్న్ ఎగ్జామ్కి కాల్ లెటర్ అనేది వస్తుంది. అంటే ఫస్ట్ అనేది ఖచ్చితంగా ఫిజికల్ టెస్ట్, స్కిల్ టెస్ట్ మీరు పాస్ అయి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఎవరికి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, ఎవరికి స్కిల్ టెస్ట్ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి డ్రైవర్స్ కనుక చూసుకున్నట్లయితే డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది, డ్రైవింగ్ టెస్ట్ ఉంటుంది. అలాగే verbal questions about internal fractions and heavy and light vehicles మీద ఉంటుంది, అది స్కిల్ టెస్ట్ అనమాట. తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ ఇది స్కిల్ టెస్ట్, తర్వాత రిటర్న్ ఎగ్జామ్. ఇక కార్పెంటర్స్ చూసుకున్నట్లయితే మేకింగ్ ఫర్నిచరు, అలాగే వుడ్ వర్క్ మీద ఉంటుంది, తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. పెయింటర్ మ్యాన్ చూసుకున్నట్లయితే painting of wooden and iron items, verbal questionings, అలాగే అబౌట్ మిక్సింగ్ ఆఫ్ కలర్స్ అనమాట. సో ఫ్రెండ్స్, దాని మీద స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి ఎటువంటి స్కిల్ టెస్ట్ ఉండదు, డైరెక్ట్గా రిటర్న్ ఎగ్జామే ఉంటుంది. ఇక మనకి ట్రేడ్స్మెన్ మేటుకు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా స్కిల్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి, అప్పుడు మీకు రిటర్న్ ఎగ్జామ్ పెడతారు. అబ్బాయిలకి అయితే మాత్రం 1.5 km అనేది 6 మినిట్స్లో పరిగెట్టాలి. అలాగే 50 కేజీలు బరువును తీసుకొని 200 మీటర్స్ 100 సెకండ్స్లో పరిగెట్టాల్సి ఉంటుంది. ఇక అమ్మాయిలు అయితే 1.5 km 8 నిమిషాల 26 సెకండ్లో పరిగెట్టాల్సి ఉంటుంది. 50 కేజీలు బ్యాగ్ తీసుకొని 20 మీటర్లు 3 నిమిషాల 45 సెకండ్లు పరిగెట్టాల్సి ఉంటుంది. సారీ, 200 మీటర్లు 3 నిమిషాల 45 సెకండ్లు, అంటే 225 సెకండ్లో 50 కేజీల బరువుని 200 మీటర్లు మీరు దాటించాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా క్వాలిఫై అయిన తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక ఎక్స్ సర్వీస్ మెన్స్ విషయానికి వచ్చినట్లయితే బిలో 40 ఇయర్స్ వాళ్ళకి ఒకలాగా, 40 to 45 years వాళ్ళకి ఒకలాగా, అబౌవ్ 45 ఇయర్స్ వాళ్ళకి ఒకలాగా వీళ్ళ రూల్స్ ప్రకారం స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక రిటర్న్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చేద్దాం. మనకు రిటర్న్ ఎగ్జామ్ వచ్చేసి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 50 క్వశ్చన్లు ఉంటాయి, 50 మార్కులు. అలాగే యాప్టిట్యూడ్ 25 క్వశ్చన్లు ఉంటాయి, 25 మార్కులు. జనరల్ ఇంగ్లీష్ 25 క్వశ్చన్లు ఉంటాయి, 25 మార్కులు. జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్లు ఉంటాయి, 50 మార్కులు. 2 అవర్స్ మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి 2 అవర్స్ 20 మినిట్స్ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. మీరు అప్లై చేయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఆర్మీ ఆర్డినెన్స్ కోర్ప్స్ అని ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ పైన క్లిక్ చేయండి, మీ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోండి. ఎవరు కూడా ఎటువంటి మిస్టేక్స్ చేయొద్దు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. ఎందుకంటే ప్రతి అవకాశం మనకి చాలా గోల్డెన్ ఆపర్చునిటీలో మనం తీసుకోవాలి, ఏ ఒక్కదాన్ని వదులుకోకూడదనే ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిందనమాట. మనకి దాదాపుగా 21 డేస్ అంటే మీకు మరోసారి చెప్తున్నాను, డిసెంబర్ 20వ తారీఖు అర్ధరాత్రి 23:59 సెకండ్ల కల్లా మీ యొక్క అప్లికేషన్ అనేది మీరు వాళ్ళకి అప్లై చేసేయాలి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మీకు మరెన్నో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.